sangareddy జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించారు. విధులకు హాజరుకాని వైద్యులపై కఠిన చర్యలు తీసుకోవడం తప్పదని స్పష్టం చేశారు. మెరుగైన వైద్య సేవలందించేందుకు అవసరమైన మార్పులపై అధికారులకు సూచనలు ఇచ్చారు. సమయానికి హాజరుకాని వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టు తేలితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించే బాధ్యతను ప్రతి ఉద్యోగి నెరవేర్చాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు స్పష్టం చేశారు.
అబ్సెన్స్ అవుతుంది కదా అది.
అదే మేడం, దాని గురించి లెటర్ నేనే మేడం, దాన్ని ప్రాపర్ ఛానల్లో చేస్తాను.
ఇవ్వండి.
Okay madam.
ఇట్లాంటివి 20 సిఎల్స్ అంటే 2 సిఎల్స్ ఎక్స్ట్రా తీసుకోండి. కానీ ఓవరాల్ ఈమె కూడా this Komal Amrutharani కూడా సైన్ చేసిన తర్వాత మీరు సిఎల్ అని మార్క్ చేస్తున్నారు.